కోసము కలెక్టర్ కలెక్టర్ కోసం కలెక్టర్ వస్తాం, ఏమైనా ఉంటే చెప్పుకోండి.
నువ్వు దిగు వాళ్ళు.
సార్.
ఆ? మామ అది క్లియర్ ఇది చేసిన తీన్మార్ మల్లన్న పార్టీ.
చప్పట్లు కొట్టుడి
జై మల్లన్న,
అట్లా.
నా పేరు రమేష్ యాదవ్, నేను తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు సంగారెడ్డి జిల్లా మున్పల్లి మండలం బుదేరులో ప్రెస్ పెట్టడం జరిగింది. మరి మండల అధ్యక్షులు యూసుఫ్ గారు, బైబల్లి గారు, మరి మిగతా తెలంగాణ రాజకీయ పార్టీ సభ్యులు. ఈరోజు నిన్న ప్రెస్ మీట్లో కవిత అనుచరులు మరి మల్లన్న పైన లేనిపోయిన ఆరోపణ చేశారు. అంతకుముందు మీ పైన దాడి చేశాం, మీరు ఏం చేశారని చెప్పి ఇట్లా మాట్లాడడం సిగ్గుచేటు. ఈరోజు మరి మల్లన్న అంటే ఈరోజు భోజనం కోసం కొట్లాడుతుండు, మరి బీసీ బీసీ కోసం కొట్లాడుతుండు. మరి ఈరోజు ఒక న్యూస్ పెట్టుకొని ఈరోజు ఒక ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా ముందు కొట్లాడే వ్యక్తి తీన్మార్ మల్లన్న. మరి ఈరోజు మల్లన్న పైన దాడి చేసి ఏం చేయలేరు. నువ్వు మల్లన్న పైన మరి కవిత కవిత మీద ఇట్లా మాట్లాడతావని చెప్పి మల్లన్న అనడం చాలా విడ్డూరంగా ఉంది. కబడ్దార్ బిడ్డ, తీన్మార్ జోలికి వస్తే నిన్ను తరిమి కొట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కోరుతున్నాము. ఇలాగా
ఏదైతే తీన్మార్ మల్లన్న ఇలా కవితక్క మీద అవాకులు చెవాకులు పేలుతున్నావు, బిడ్డ జాగ్రత్త తీన్మార్ చక్కెర మల్లిగా, ఇంతకు ముందే నీ మీద దాడి చేసినాం బిడ్డ, పోలీసుల మీద దాడి చేసినాం, త్రుటిలో తప్పించుకొని ప్రాణం కాపాడుకున్నావు.
మల్లన్న పైన లేపి ఆరోపణ చేస్తూ ఇగో వీడియో చూడండి ఒకసారి.
ఇక నుంచి కవితక్క మీద ఎలాంటి అవాకులు చెవాకులు పేలినా బిడ్డ తస్మాత్ జాగ్రత్త. ఇలా అగ్గిపెట్టి హరీష్ రావు గారి మాటలు.
ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తుంది అడుగుతున్నాం, అట్లే పోలీసులు కూడా అడుగుతున్నాం. మరి మల్లన్న పైన బహిరంగంగా ఒక ఒక ఎమ్మెల్సీ ఉన్న నాయ నాయకుడిపై దాడి చేయడం చాలా సిగ్గుచేటు ఈ ప్రభుత్వానికి. కబడ్దార్ బిడ్డ, ఏదైతే కవిత అనుచరుడు, తెలంగాణ జాగృతి రాష్ట్ర అనుచరుడు మరి మల్లన్న పైన అరే మళ్ళీగా ఇల్లుగా మాట్లాడడం విడ్డూరంగా ఉంది. బిడ్డ కబడ్దార్, నీకు రా నీకు మేము అనుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రం జరగనీయం. ఎందుకంటే ఈ తెలంగాణ రాజకీయ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది, మల్లన్న టీం ఉంది, మన బహుజనులు ఉన్నారు, మన బీసీలు ఉన్నారు. ఈరోజు మన బీసీల రాజకీయం కోసం కొట్లాడుతున్నాడు మల్లన్న, మా మా బీసీలకు విద్యా కావాలని కొట్లాడుతుండు, ఉద్యోగాలు కావాలని కొట్లాడుతుండు. మరి ఈరోజు మల్లన్న పైన తప్పుడు ఆరోపణ చేసినటువంటి వాడిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము తెలంగాణ రాజకీయ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
జై మల్లన్న, జై మల్లన్న, వర్ధిల్లాలి మల్లన్న, జై మల్లన్న.
జై మల్లన్న, వర్ధిల్లాలి మల్లన్న నాయకత్వం, జై మల్లన్న.